అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టో అనేది విడుదల చేయబోతున్నారండి. ఇక ఎన్నికల మేనిఫెస్టోలో మనకు వచ్చినటువంటి రహస్య సమాచారం మేరకు మనకు ఈ పథకాలు అయితే ఇంపార్టెంట్ పథకాలు అయితే ఉండబోతున్నాయండి. మీరు ఆల్రెడీ థంబ్లైన్ అనేది చూసే ఉంటారు. మనకు మరొకసారి అయితే ఏ ఏ పథకాలు ఉండబోతున్నాయి, ఎవరెవరికి లబ్ధి చేకూరబోతుంది, ఎన్నికల మేనిఫెస్టోలో ఏ అంశాలను అయితే చేర్చబోతున్నారు, కొత్త పథకాలు ఏవైతే ఉంటాయి, అలాగే పాత పథకాలను కొనసాగిస్తారా లేకపోతే వాటి స్థానంలో కొత్త పథకాలను తీసుకొస్తారా అనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. ఇక ముందుగా ఏ ఏ పథకాలు ఉంటాయని మనకి ఇప్పుడు మనం తమ్లైన్లో మీరు చూసే ఉంటారు. ముందుగా మహిళలకైతే ప్రతి నెల కూడా ఒక కుటుంబంలో ఒకరికి 3000 రూపాయలు ఇవ్వబోతున్నారు. ఇక మహిళల కోసం ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కూడా కల్పించబోతున్నారు. అలాగే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా రైతు రుణమాఫీ కింద 2 లక్షల రూపాయల రుణమాఫీ చేయబోతున్నారు. అలాగే వైఎస్ఆర్ పెన్షన్లను మనకు 6000 రూపాయలకైతే పెంచబోతున్నారు. పెన్షన్ల వయసును కూడా తగ్గించబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ పథకాలు అయితే ప్రధానంగా ఉంటాయండి. ఇక మరిన్ని పథకాలు కూడా ఉన్నాయి. ప్రస్తుతానికైతే మనం ఈ పథకాల గురించి అయితే చర్చించుకుందాం. ఈ పథకాలకు సంబంధించి పూర్తి వివరాలు మనం వీడియోలోకైతే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి అనేది తెలుస్తుంది. అలాగే పక్కనే షేర్ అని ఉంటుంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితేనే మీ బంధువులకు, స్నేహితులకు అందరికీ కూడా మీతో పాటు ఈ వీడియోను వారు కూడా తెలుసుకోవడానికి మీరు సహాయం చేయొచ్చు వారికి కూడా. అలాగే ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి వీడియోను మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వివరాలు చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఈ నెల 10వ తారీఖున అంటే మరొక 2 రోజుల్లో అద్దంకిలో అయితే సిద్ధం సభ అయితే జరగబోతుంది. ఇక ఈ సిద్ధం సభలో ఎన్నికల మేనిఫెస్టో అనేది విడుదల చేయబోతున్నారండి. గతంలో ఇచ్చినటువంటి పథకాల కంటే భిన్నంగా ఈ పథకాలు అయితే ఉండబోతున్నాయని కూడా మనకు సమాచారం అయితే వచ్చింది. ఇక ఈ పథకాల్లో భాగంగా మనకు గతంలో ఉన్నటువంటి నవరత్న పథకాలను అయితే ఖచ్చితంగా కొనసాగిస్తున్నారు. ఆ పథకాలను మనకు గతంలో ఇస్తున్నటువంటి డబ్బులు కాకుండా సరిగ్గా మనకు అంతకంత పెంచి అంటే డబుల్గా పెంచి మనకు నవరత్న పథకాలను అయితే అమలు చేయబోతున్నారు. ఇక ఆ పథకాలతో పాటు నేను స్టార్టింగ్లో చెప్పాను కదా, ఆ పథకాలు కూడా అమలు కాబోతున్నాయి. అందులో ఒక్కొక్క పథకం అయితే తెలుసుకుందాం మనము. ఏదైతే ఇప్పటికే మనకు ప్రతిపక్ష పార్టీ కూడా మనకు గ్యారంటీ పథకాలను అయితే అమలు చేస్తుంది, అంటే గ్యారంటీ పథకాలను అయితే ఇవ్వడం జరిగింది. అదే తరహాలో మన ఇప్పుడు ప్రభుత్వం అధికారంలో ఉంది కదా, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కూడా ఎన్నికల మేనిఫెస్టో అనేది విడుదల చేయబోతోంది. అద్దంకిలో అయితే మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఎన్నికల మేనిఫెస్టో అనేది విడుదల చేస్తారు. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మహిళలు ఎవరైతే ఉన్నారో కుటుంబంలో ఒక మహిళకు ప్రతి నెల కూడా 3000 రూపాయలనైతే ఇవ్వబోతున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే ఇచ్చారండి. ప్రతి నెల కూడా 3000 రూపాయలు అయితే ఇస్తారట.
దీనికి సంబంధించి ఎటువంటి అర్హతలు అవసరం లేదు, ఎటువంటి కులము మతం కూడా చూడమని చెప్తూ ఉన్నారు. ఇక కేవలం కుటుంబంలో ఉన్నటువంటి ఒక మహిళకు ఖచ్చితంగా 3000 రూపాయలను ప్రతి నెల కూడా ఇస్తామని చెప్తూ ఉన్నారండి. ఇది ఒక పథకంగా చెప్పుకోవచ్చు. అలాగే మహిళలకు తప్పకుండా ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని అయితే కల్పిస్తున్నారండి. ఇక ఆల్రెడీ మన ఏపీలో చూసుకుంటే ఆటో వాళ్ళకు గత ఏదైతే పక్క రాష్ట్రాల్లో మనకు ఈ ఉచిత బస్సు ప్రయాణం వల్ల ఆటో వాళ్ళందరం కూడా మేము రోడ్డున పడ్డాము, మాకు న్యాయం చేయండి అని కూడా చెప్పారు. ఇక ఆటో అన్నల సమస్యను కూడా పరిష్కారంగా తీసుకుని ఆల్రెడీ మన ఏపీలో ఆటో సోదరులకు వైఎస్ఆర్ వాహన మిత్ర అనే పథకం అయితే అమలవుతుంది. ఇక ఈ పథకం ఆల్రెడీ ఇస్తున్నారు. ఈ పథకానికి ఇప్పుడు ఏదైతే డబ్బులు ఇస్తున్నారో దానికి డబుల్ డబుల్ అయితే ఆటో సోదరులకు ఇచ్చి మనకు మహిళలకు వాడికి ఆటో సోదరులకు ఇబ్బంది లేకుండా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పించబోతోంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ ఉచిత ప్రయాణంతో పాటు మహిళలకు ప్రతి నెల కూడా 3000 రూపాయలు అయితే ఇస్తారండి. ఇక దీనితో పాటు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా రైతు రుణమాఫీ, మనకు గతంలోనే ఈ రైతు రుణమాఫీ అంశాన్ని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకొచ్చింది ముందుకు. కానీ అప్పట్లో రుణమాఫీ చేయలేము, నిధులు సరిపోని కారణంగా ఈ అంశాన్ని అయితే పక్కన పెట్టడం జరిగిందనమాట. ఇక ఇప్పుడు ఎట్టకేలకు ఈసారి ఖచ్చితంగా మళ్ళీ కూడా మనం ప్రభుత్వం అధికారంలోకి రావాలి అంటే ఖచ్చితంగా రైతు రుణమాఫీ అంశాన్ని అయితే తెరపైకి తీసుకురావాల్సిందేనని, రైతులకు ఖచ్చితంగా 2 లక్షల రూపాయల వరకు కూడా రుణాలను మాఫీ చేసే విధంగా కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఈ అంశాన్ని కూడా చేర్చడం జరిగిందనమాట. ఇక ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా రైతు రుణమాఫీ కింద 2 లక్షల రూపాయలనైతే ఇవ్వబోతున్నారండి. అది కూడా విడతల వారీగా అయితే ఇస్తారండి. 4 సార్లు 4 50,000 రూపాయల చొప్పున 4 సార్లుగా రైతుల ఖాతాల్లోకి రుణమాఫీ నిధులు అయితే విడుదలవుతాయి. ఈ రుణమాఫీ నిధులు మీకు జమ కావాలి అంటే ఖచ్చితంగా మీరు మీ యొక్క బ్యాంకులకు ఎప్పటికప్పుడు రుణాలు అనేది చెల్లిస్తూ ఉండాలి. అలాగే మీరు ఏదైతే బ్యాంకులు మీ రుణాలు తీసుకున్నటువంటి బ్యాంకులు ఉన్నాయో ఆ బ్యాంకులకు NPCI link అనేది చేయించుకోవాలి. అంటే ఆధారు ఫోన్ నెంబర్ అనేది కూడా మీరు లింక్ అనేది చేసుకొని ఉండాలన్నమాట. ఇటువంటి రైతులందరికీ కూడా మనకు రైతు రుణమాఫీ కింద దాదాపు 2 లక్షల రూపాయలనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతోందన్నమాట. ఇది రెండో పథకంగా, మూడో పథకంగా చెప్పుకోవచ్చు రైతులకు సంబంధించి. ఇక ఇప్పుడు ఇస్తున్నటువంటి రైతు భరోసాను కూడా దాదాపు 20,000 రూపాయలకైతే పెంచబోతున్నారండి. కేంద్ర ప్రభుత్వం 6,000 ఇస్తుంది, మిగిలినటువంటి 7,500 మన ఏపీ ప్రభుత్వం అయితే ఇస్తుంది ఇప్పుడు. ఇక ఈసారి అలా కాకుండా rythu bharosa కింద కూడా రైతులకు 20,000 రూపాయలు ఇచ్చే విధంగా కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఈ అంశాన్ని అయితే చేర్చబోతున్నారు. అలాగే మనకు వైఎస్ఆర్ పెన్షన్లు అండి, ప్రతి నెల కూడా వైఎస్ఆర్ పెన్షన్ల కింద ఇప్పుడైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వాలు పక్క రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రభుత్వాలన్నీ కూడా మనకు దివ్యాంగులకు ఒక పెన్షను, అంటే మామూలు వాళ్ళకు 3,000 రూపాయల పెన్షన్ ఇస్తే దివ్యాంగులకు 6,000 రూపాయల పెన్షన్ లాగిస్తున్నారండి. ఇప్పుడు మన పక్క రాష్ట్రం తెలంగాణలో చూసుకుంటే మనకు వృద్ధులు వితంతువులకు 4,000 రూపాయల పెన్షన్ అయితే ఇస్తున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వారికి 6,000 రూపాయల పెన్షన్ అయితే అందుతుందండి. అదే తరహాలో మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కూడా వచ్చే ఎన్నికల కోసం మేనిఫెస్టోలో వైఎస్ఆర్ పెన్షన్లను భారీగా పెంచుతూ కూడా ఆదేశాలు అయితే జారీ చేసిందండి. ఈ అంశాన్ని కూడా ఎన్నికల మేనిఫెస్టోలో చేర్చబోతున్నారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, హెచ్ఐవి బాధితులు, మనకు డయాలసిస్ పేషెంట్లకు ఆల్రెడీ 10,000 రూపాయలు ఇస్తున్నారు. ఇలా ఎవరైతే కేటగిరీలకు సంబంధించి ఉన్నారో వారందరికీ కూడా ఇక వచ్చే నెల నుంచి 4,000 రూపాయల పెన్షన్ ప్రభుత్వం మరొకసారి అధికారంలోకి వస్తే 4,000 రూపాయల పెన్షన్ అయితే ఇస్తామని, అలాగే ఒకే ఇంట్లో 2 పెన్షన్లు కూడా జారీ చేసి ఇద్దరు వృద్ధులు ఉంటే ఇద్దరు వృద్ధులకు కూడా పెన్షన్ ఇచ్చే విధంగా, అలాగే పెన్షన్ వయసును మనకు తగ్గిస్తూ ఉన్నారండి. ఇక పెన్షన్ వయసును కూడా చాలా తగ్గించి మనకు ఇప్పుడున్నటువంటి 60 ఏళ్ళు కాకుండా కేవలం 54 ఏళ్ళకే మనకు పెన్షన్ ఇచ్చే విధంగా కూడా ఏర్పాట్లు చేస్తున్నట్లు ఎన్నికల మేనిఫెస్టోలో ఈ అంశాన్ని అయితే చేర్చబోతున్నారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో దివ్యాంగులకు ప్రతి నెల కూడా 6,000 రూపాయల పెన్షన్ అనేది ఇవ్వబోతున్నట్లు కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఈ పక్క రాష్ట్రంలో కూడా అదేవిధంగా 6,000 రూపాయల పెన్షన్ అయితే ఇస్తూ ఉన్నారండి ఇప్పుడు దివ్యాంగులకు. ఇప్పుడైతే మన ఏపీలో అందరికీ సమానంగా 3,000 రూపాయల పెన్షన్ అయితే ఇస్తూ ఉన్నారు. ఇక దీని పట్ల దివ్యాంగులు ఇప్పటికే ప్రభుత్వానికి అయితే విన్నవించుకుంటున్నారు, మాకు పెన్షన్ పెంచాలని చెప్తూ ఉన్నారనమాట. ఈ నేపథ్యంలో మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే వచ్చే ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఈ పథకాలను అయితే ఎన్నికల మేనిఫెస్టోలో అయితే చేర్చబోతున్నారు. అలాగే ఈ పథకాలతో పాటు మరిన్ని కొత్త పథకాలు ఉంటాయని, ఇక గతంలో ఇస్తున్నటువంటి నవరత్నాల పథకాలను కూడా డబ్బులు అనేది ఆ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది పెంచిస్తామని కూడా చెబుతూ ఉన్నారండి. ఇది మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ పార్టీ ఇవ్వబోతున్నటువంటి ఎన్నికల మేనిఫెస్టో. వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.